Mahabubnagar జిల్లాలో భారీ వర్షాలకు చెక్ డ్యాం కొట్టుకుపోయింది. అడ్డాకుల మండలం గుడిబండ, రాచాల గ్రామాల మధ్య పెద్దవాగుపై నిర్మించిన చెక్ డ్యాం వరద నీటి ఉధృతికి కూలిపోయింది. ఈ ఘటనతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి నాణ్యత ప్రమాణాలు లేకుండా చెక్ డ్యాంను నిర్మించడంతోనే ఈ పరిస్థితి తలెత్తిందని రైతులు ఆరోపిస్తున్నారు.
నా పేరు మోహన్, గుడిబండ, అడ్డాకుల మండలము. ఈ రాసాల నడుమ గుడిబండ నడుమ చెక్ డ్యామ్ వేసిండ్రు. వేసి కూడా 2 నెలలు కూడా కాలేదు. మొత్తం మా దాంట్లో మేము చెప్తుంటే వినలేదు వాళ్ళు. ముందరికేయండి ముందరికేయండి, ఆ గుట్టకేయండి, ఆ బండకేయండి అని చెప్తే వినలేదు వాళ్ళు. వినక ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి, స్తంభాలు పోయినాయి, అన్నీ పోయినాయి, కట్టదైపోయి ఇక్కడ మళ్ళీ మేము చెప్పినప్పుడు వినపోయారు వాళ్ళు. ముందరికేయండి ముందరికేయండి అంటే మేము ఎంతమంది నా పెన్లో చెప్తే ఎంతమంది చెప్పినా వినపోయారు వాళ్ళు.
అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాంలే పోతే గట్టిగానే వేస్తామని చెప్పి వేయడం జరిగింది. అది మొత్తం తెగడం జరిగింది. ఇది తెగిపోయి మొత్తం 2 ఎకరాలన్నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది. 3 తెగిన కాడికైతే 3 ఎకరాలు పోయింది.
3 ఎకరాలు.
ఈ ట్రాన్స్ఫారాలు, స్తంభాలు, మోటార్లు అన్నీ పోయినాయి దాంట్లోనే. వాళ్ళు కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న ఏ పని పూర్తయి కూడా రెండు నెలలు అవుతుంది అంతే. ఈ తుక్క నార్మల్ పోసేటప్పుడే కట్టేస్తున్నారు వాళ్ళు. సగం సగం వేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు. ఇప్పుడు ఇంకా ఏం చేస్తారు?